ఈరోజు బళ్ళారి దగ్గర ఉన్న కురుగోడు సిద్దంపల్లికి మధ్యలో ఉన్న మారుతి క్యాంపు. ఈ మారుతి క్యాంపులో సారు ఒక 10 ఎకరాల మిరపతోట సాగు చేస్తూ ఉంటారు. దీంట్లో వసుధా కొట్టారు, మాస్కో స్ప్రే చేయడం జరిగింది. దీని ద్వారా రిజల్ట్ ఏమొచ్చిందనేది మన సార్ని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు?
బసవరాజ్, సిద్దంపల్లి, బళ్ళారి డిస్టిక్, కురుగోడు తాలూకా.
కురుగోడు తాలూకు. ఇప్పుడు ఎక్కడ మీరు ఇక్కడ?
మారుతి క్యాంపులో ఉంది మా సేను.
Okay okay okay, Maruti camp. Okay, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల మిరపతోట సాగు చేస్తున్నారు?
10 ఎకరాలు. 10 ఎకరాలు వేసాం.
10 ఎకరాలు వేశారు. 10 ఎకరాలలో ఇప్పుడు ఎన్ని రోజుల ఫీల్డ్ అండి ఇది మొత్తం కూడా?
110 రోజులు ఏంటది.
110 రోజులు అంటే 100 నుంచి 110 రోజుల ఫీల్డ్ ఇది.
ఫీల్డ్ ఇది.
తోట బాగుంది.
బాగుంది.
మొత్తం 10 ఎకరాలు కూడా ఇలాగే ఉందా?
ఇలాగే ఉంది.
ఓకే, ఇప్పుడు రీసెంట్గా ఏ మందు కొట్టారండి మీరు?
ఇది వసుధ కొట్టినామండి.
వసుధ. వసుధ ఎలా తెలుసు అసలు మీకు?
వసుధ యూట్యూబ్ ద్వారా మేము యూట్యూబ్ చూసి తెలుసుకుని అది తెప్పించినాం. కురుగోడ్ల అంగడిలో తెచ్చినాం.
కురుగోడు అంగడి. ఏ అంగడి?
సన్నిధిలో తెచ్చినాం.
సన్నిధిలో తెచ్చావు. మరి వసుధ ఎన్ని ఎకరాలకు తోటలలో కొట్టావు నువ్వు అసలు?
10 ఎకరాలకి కొట్టినాం మొత్తం.
10 ఎకరాలకు కొట్టావు. కొట్టిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వచ్చిందండి?
బాగా వచ్చిందండి. చిట్టాకు ఇలా చిట్టాకు దగ్గర దగ్గర కాపు, ఫ్లూతా ఫ్లవరింగ్ అట్లా సెట్ అవుతానే వస్తుంది.
సెట్ అవుతూనే ఉంది. పూత కూడా పెద్దగా వస్తుందా, చిన్నగా వస్తుందా?
సెట్ అవుతూనే బాగా వస్తుంది. చిన్న చిన్నగా బాగా పక్క పక్కలనే కొమ్మలు అట్లా బాగా దిగుతుంది అట్లా కాపు.
బాగా దిగుతుంది, రాలిపోవట్లే.
రాలిపోవాలి. ఈడ చూడండి, దగ్గర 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 మొత్తం ఇలానే వస్తుంది, ఇలా సెట్ అవుతుంది.
ఏడు చూడండి, ఇలానే వస్తుందా మొత్తం కూడా? ఓకే, ఇగురండి, ఇగురు ఎలా వచ్చింది?
ఇగురు బాగా లేతాకు బాగా చిన్నాకు వస్తుంది.
చాలా చిన్నాకు, చిన్నాకు.
చిన్నాకు దగ్గర దగ్గర బాగా లేస్తుండదు, బాగా లేస్తుంది.
ఆ ఇగురుల మధ్యలో పొడిపిల్లలు వేస్తున్నాయి, పోతాయి, బాగా లేస్తున్నాయి. ఇప్పుడు ఈ 10 ఎకరాలలో ఒక ఎకరానికి 10 ఎకరాలు కొట్టారు కదా, ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల కాపు దిగింది అనుకుంటారు మీరు?
ఇప్పుడు దిగితే ఒక 10 క్వింటాలు దిగచ్చు ఈ కాపుకి. 10-15 దాకా దిగచ్చు ఒక కాపు.